రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలం కడ్తాల్ గ్రామానికి చెందిన కడారి రామకృష్ణ వ్యవసాయ అనుబంధ రంగాల్లో రాణించాలనే ఉద్దేశంతో గొర్రెల పెంపకాన్ని మొదలుపెట్టారు. మార్కెట్లో డిమాండ్ ఉండడం, తక్కువ ఖర్చుతో మంచి లాభాలు పొందే అవకాశం ఉండడంతో ప్రారంభంలో మెలకువలు తెలియక అధిక మొత్తంలో గొర్రెలను పెంచి నష్టాలను చవిచూశారు. ఆ తర్వాత లోపం ఎక్కడుందో గుర్తించి ప్రణాళిక ప్రకారం గొర్రెలను స్టాల్ ఫీడింగ్ పద్ధతిలో పెంచుతూ లాభాలను సొంతం చేసుకుంటున్నారు. గత 21 ఏళ్లుగా జీవాల పెంపకంలో రాణిస్తున్నారు రామకృష్ణ. ఒకవేళ గొర్రెల పెంపకాన్ని ఆపివేయాలని అనుకున్న మరుక్షణమే రైతు మార్కెట్లో అమ్ముకున్న పెట్టిన పెట్టుబడి గ్యారంటీగా చేతికందుతుందని తెలిపారు. మరణాల శాతాన్ని నియంత్రించి పశువైద్యుల సూచనలు పాటించి సమయానుకూలంగా మేతలను అందించి సరైన యాజమాన్య చర్యలు చేపడితే లాభాలు తప్పకుండా సాధించవచ్చని అంటున్నారు.
నా పేరు కడారి రామకృష్ణ. మాది వచ్చేసి కడ్తాల్ విలేజ్, కడ్తాల్ మండలం, రంగారెడ్డి జిల్లా. ఈ గొర్రెలను పెంచాలని ఒక ఆతృత ఉండేది. మగ ఆడపిల్లలను తీసుకొచ్చి మెల్లగా పెంచడం అనేది సురువు చేసిన. ఎప్పుడైతే ఆ రెండు తీసుకొచ్చిందో ఆ రెండు నా దగ్గరికి వచ్చినప్పుడు కూడా అది ఫస్ట్ ఈత నుంచే టిన్స్ ఇవ్వడం మొదలుపెట్టింది. ఆ విధంగా వాటి సంతతి వృద్ధి చేసుకుంటూ అంచెలంచెలుగా ఒక 500 గొర్రెల వరకు పెంచడం అనేది జరిగింది. గొర్రెలు అనేది ఏదైతే లైవ్ స్టాక్ ఉందో, ఏదైతే ప్రాణహిత జీవి ఉందో ఆ జీవులలో ఇది కదిలే బంగారం. ఎందుకంటే మనకు వద్దనుకున్న మరుక్షణం అమ్మితే మనం ఏదైతే పెట్టుబడి పెట్టినామో ఆ పెట్టుబడికి లాస్ లేకుండా మన డబ్బులు మనకు వస్తాయి. అదే పశువుల విషయంలో పోతే ఏమవుతుందంటే మనం 1 లక్ష రూపాయలు తెచ్చిన ఆవును మళ్ళీ అమ్మాలనుకుంటే అది 40,000 50,000, డ్రై అయితే 20,000 కటింగ్ పోతుంది. ఈ గొర్రెలలో ఆ ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే మనం ఒక 10-12 వేలు పెడితే అట్లీస్ట్ ఒక 8,000 రూపాయలు మళ్ళీ మనకు తిరుగు రాబడి ఉంటుంది. కాబట్టి మన పెట్టుబడికి గ్యారంటీ అయినటువంటి ఇది లాభసాటి, రైతుకు లాభసాటి అయినటువంటి గొర్రెల పెంపకం. మనము grazing, semi grazing, stall feeding ఏ విధంగా అయినా కూడా పెంచడానికి అనుకూలంగా ఉంటాయి. మన పరిస్థితులను కాలానుగుణంగా మనం మార్పు చేర్పులు చేసుకొని ముందుకు పోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. అయితే పేరెంట్స్ ఉంటేనే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే గొర్రెలను మనం ఆల్రెడీ సాకుతాం కాబట్టి ఆ గొర్రెలు మన దగ్గరనే పుట్టి పెరుగుతాయి, మన ప్రాంతానికి మన వాతావరణానికి అనుకూలంగా ఉంటాయి కాబట్టి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఎప్పుడైతే గొర్రె పొట్టేలు పిల్లలు తెస్తాం కొంచెం ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే అక్కడ వాటి మేత అలవాటు కానివ్వండి, అవి తినే ఆహారము, మరి ఇక్కడికి వచ్చినాక వాతావరణం మార్పుల వల్ల డిసీజు, సీజనల్ డిసీజ్ కూడా రావడం అనేది జరుగుతుంది. కాబట్టి మనం పశు వైద్యుని సూచనల మేరకు ఏదైతే కాలానుగుణంగా వ్యాక్సిన్స్ వేసుకొని వాటికి అవసరమైనటువంటి మేత ఇచ్చి ఖచ్చితంగా యజమాని అనేవాడు సాయంత్రం, ఉదయం సాయంత్రం ఖచ్చితంగా గొర్రె పిల్లను అబ్జర్వేషన్ చేస్తే ఏమైనా సుస్తున్నాయా, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఎప్పటికప్పుడు స్పందించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పుడు నా దగ్గర సూపర్ నేపియర్, AFS 29, ఎర్జులూసన్, మరి వాటికి ఒట్టి మేతగా మాత్రం పల్లి పొల్లు వాడడం జరుగుతూ ఉంది. ప్రతి గొర్రె పిల్లకు ఒక 50 కిలోల మిశ్రమ దాన ఏదైతే ఆవులకు ఇస్తామో ఆ మిశ్రమ దాన ఇచ్చి పెంచడం అనేది జరుగుతూ ఉంది. అయితే ఎప్పుడైతే మనం స్టాల్ ఫీడింగ్లో ఈ గొర్రెలను పెంచుతామో వాటికి ఖచ్చితంగా లైవ్ వెయిట్ ప్రకారం అమ్మాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఎందుకంటే అందాద పొంట అమ్మితే బయట తిరిగే జువాలు కంటి చూపుకు మంచిగానే కనిపిస్తాయి, కానీ వాటి వెయిట్ చూస్తే వెయిట్ తక్కువగా ఉంటాయి. మనం ఏవైతే స్టాల్ ఫీడింగ్లో ఈ మంచి సమీకృత దానా ఈ ఆహారం ఇచ్చి పెంచినప్పుడు వెయిట్ ఎక్కువ ఉంటాయి, నార్మల్ కనిపించినా కూడా వెయిట్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి మనం అక్కడ ఎక్కువ మోసపోవడం జరుగుతూ ఉంది. కాబట్టి లైవ్ వెయిట్ ప్రకారం అమ్మితే మనం ఏదైతే పెంచిన వెయిట్ ఉంటుందో ఆ వెయిట్కి అనుగుణంగా మన యొక్క డబ్బులు అనేది వస్తాయి. ఉదాహరణకు ఒక గొర్రె పిల్లను మనం ఒక 15 కిలోల వెయిట్ ఉన్నప్పుడు తెస్తే అది నెలకు సుమారుగా 4 కిలోలు పెరగాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఎప్పుడైతే 4 కిలోలు పెరుగుతుందో అప్పుడు మనం లాభంలో ఉంటాం.
3 నుంచి 4 నెలల పైబడ్డ పిల్లలను మాత్రమే పెంపకానికి ఎన్నుకోవాలని రైతు సూచిస్తున్నారు. చిన్న పిల్లలను తీసుకొస్తే ఆరోగ్య సమస్యలతో పాటు స్థానిక వాతావరణాన్ని తట్టుకోలేక మరణాల శాతం పెరిగే అవకాశం ఉంటుందంటున్నారు. అందుకే పిల్లల ఎంపికలో జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాల్సిన అవసరం ఉందన్నారు. ప్రతి పిల్లకు సంవత్సరంలో 3 సార్లు క్రమం తప్పకుండా కాలానుగుణంగా నట్టల మందులు వేయించాలని, ఏమైనా అనారోగ్య సమస్యలు కనుక ఉంటే పశువైద్యుని సూచనల మేరకు జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు.
నెలకు ఒక 4 కిలోలు అంటే 4 నెలల 16 ప్లస్ ఇవి ఒక 4-6 నెలలు ఓ 9,000 సుమారుగా నికరం మనం ఒక 6 నుంచి 7 వేలు పెట్టి అట్లీస్ట్ ఒక 3 నెలల నుంచి 4 నెలల పైబడ్డ పిల్లని మాత్రమే తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చిన్న పిల్లలు తెస్తే పాలు తాగే ఏజ్లో మరణాల శాతం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మరణాల శాతం తక్కువగా ఉండాలంటే మనం 4 నెలల వయసు ఉన్నటువంటి పిల్లలను సెలెక్షన్ చేసుకొని తీసుకొని రావాలి. ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు సంబంధిత పశు వైద్యుని కాంటాక్ట్ అయ్యి అతని సూచనల మేరకు ఎంబడే వాటికి ట్రీట్మెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి అదేవిధంగా సంవత్సరంలో 4 సార్లు 3 సార్లు మాత్రం ఖచ్చితంగా నటల మందు అనేది దాగించాలి. మరి ఆ నటల మందు కూడా కాలానుగుణంగా ఎండాకాలం అయితే ఒక రకమైనటువంటి నటల మందు, వర్షాకాలం అయితే ఒక రకమైనటువంటి నటల మందు, చలికాలం అయితే ఒక రకమైనటువంటి నటల మందు దాగించడం వల్ల ఆ సంబంధిత కాలానికి అనుగుణమైనటువంటి నట్టలు శరీరంలో ఉంటే ఈ మందు తాపడం వల్ల ఈ నట్టలు అనేది నివారించబడతాయి. మరి అదేవిధంగా ఇంకేమైనా పిల్లలలో ఏమైనా సమస్య హెల్త్ ఇష్యూస్ వచ్చినాయంటే ఆ పశు వైద్యుని సలహా మేరకు వాటికి ఇంకేమైనా మందులు అవసరం ఉంటే ఆ మందులు వాడుకోవడం వల్ల వీటి లాభసాటిగా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మనం ఈ గొర్రె పిల్లలు తెచ్చుకున్నాం, మన దగ్గర లేబర్ సెట్ అయ్యి తెచ్చుకున్నాం, లేబర్ లేడు, ఈరోజే అమ్ముకోవడానికి ఒక ఆవశ్యకత ఉంటుంది. మార్కెట్ ప్రైస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఆ యొక్క అష్యూర్ మాత్రం ఖచ్చితంగా ఈ గొర్రెల పెంపకంలో ఉంటుంది. కాబట్టి మనం ఇది పశువుల మీద ఇది లాభదాయకమైనటువంటి రైతుకు లాభం చేకూరేటువంటి వ్యాపారం.
గొర్రెల్లో చాలా రకాలున్నాయి. కమర్షియల్గా పెంచాలనుకునే రైతులు నెల్లూరు జొడిపి, నెల్లూరు బ్రౌన్, పల్లా, మాచర్ల బ్రీడ్ రకాలను ఎంపిక చేసుకోవాలంటున్నారు రామకృష్ణ.
మంచి పోషణ అందిస్తే ఒక్కో గొర్రెపిల్ల ఒక నెలకు సుమారు 4 కిలోల నుంచి 5 కిలోల బరువు పెరుగుతాయంటున్నారు. విదేశీ జాతులు ఉన్నప్పటికీ వాటి క్రయ విక్రయాలు ఆశాజనకంగా ఉండనందున వాటి జోలికి వెళ్లొద్దని సూచిస్తున్నారు. ముఖ్యంగా స్టాల్ ఫీడింగ్లో పెంచాలనుకునే రైతులు ఏప్రిల్, మే నెలల్లో గొర్రెలను కొనుగోలు చేయాలని, ఆ సమయంలో బయట ఎలాంటి మేతలు దొరకవు కాబట్టి మనం అందించే మేతలను తినేందుకు గొర్రెలు అలవాటు పడతాయని అంటున్నారు. ఎన్ని గొర్రెలను పెంచాలనుకుంటున్నారో ముందే ఆలోచించుకుని అందుకు అనుగుణంగా తక్కువ ఖర్చుతో షెడ్డును నిర్మాణం చేసుకుని పెంపకానికి అవసరమైన పరికరాలను ఏర్పరచుకోవాలని అంటున్నారు. 2 విడతలుగా గొర్రెలను తెచ్చి పెంపకం చేపట్టాలని, ముఖ్యంగా వాణిజ్య సరళిలో పెంచే రైతులు లాభాలను పొందాలంటే 100లోపు గొర్రెలను పెంచాలని సూచిస్తున్నారు.
ఈ గొర్రెలలో చాలా రకాలు ఉన్నాయి. ఖచ్చితంగా మన మహబూబ్నగర్ జిల్లా, రంగారెడ్డి జిల్లా ప్రాంతానికి వస్తే డక్కని ఉంటాయి. ఈ డక్కని అనేది ఎదుగుదల చాలా తక్కువగా ఉంటుంది. కాకపోతే ఈ వాతావరణ పరిస్థితి, ఏ వాతావరణ పరిస్థితులైనా తట్టుకొని నిలబడే శక్తి ఉంటుంది. కానీ మనం కమర్షియల్గా పెంచాల్సినప్పుడు ఈ డక్కన్ జాతి అనేది మనకు సరిపోదు. మనం ఎప్పుడైతే కమర్షియల్గా పెంచాలి, ఈ కమర్షియల్గా ఇవి మనం లాభదాయకంగా ఉండాలంటే నెల్లూరు జొడిపి, పల్లా, లేదంటే నెల్లూరు బ్రౌన్, లేదంటే మరి మాచర్ల బ్రీడ్, ఇవి అత్యధికంగా వెయిట్ వచ్చేటువంటి జాతులు. మనం మంచిగా పోషణకరం మంచిగా ఇవ్వగలిగితే ఒక నెలకు సుమారుగా 4 కిలోల నుంచి 5 కిలోలు పెరుగుతాయి. కాబట్టి లాదాపు అక్కడ అదే డక్కన్ జాతి తీసుకుంటే మనకు నెలకు 2.5 నుంచి 3 కిలోలు మాత్రమే వస్తాయి. కాబట్టి అవి పోషణకు అనేది సరిపోదు. అయితే ఈ తెలంగాణ ఆంధ్ర ప్రాంతం ఎవరైనా ఈ గొర్రె పొట్టేళ్ళు పెంచాలన్న ఆలోచన ఉంటే మాత్రం మాచర్ల బ్రీడ్ అయినా పర్లేదు, నెల్లూరు జొడిపి అయినా పర్లేదు. ఈ రెండిట్లో ఏ జాతి తీసుకున్నా కూడా దీంట్లో ఎదుగుదల శాతం ఎక్కువగా ఉంటుంది. రైతుకు లాభం జరగడానికి ఎక్కువ అవకాశం ఏర్పడుతుంది. స్టాల్ ఫీడింగ్లో అలవాటు చేయాలని ఒక ఆలోచన మనకుంటే ఖచ్చితంగా మే నెలలో తీసుకురావాల్సినటువంటి ఆవశ్యకత ఉంటుంది. ఎందుకంటే మే నెలలో బయట ఎలాంటి మేతలు దొరకవు కాబట్టి మనం ఏదైతే మేత ఇస్తామో ఆ మేతను తీసుకోగలుగుతాయి. కాబట్టి మనము మే, ఏప్రిల్, మేల ఈ గొర్రె పిల్లలను కొనుగోలు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఈ యొక్క ఎండ తాపం ఎక్కువగా ఉంటే ఇవి ఎండ దెబ్బ కానివ్వండి, మరి సీజనల్ రోగాలు రావడానికి కూడా ఆవశ్యకత ఉంటుంది. ఉదాహరణకి ఇప్పుడు పీపీఆర్ పుర్రు, పారుడు రోగం పుర్రు రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈటీ పాటు రోగం రావడం జరుగుతుంది. కాబట్టి మనం ముందస్తుగా ఈ నడల నివారణ చర్యలు తీసుకొని ఈ సీజనల్ వైజ్గా ఎట్లాగో మనం మార్చ్ లేదా May, April, last June first week వరకు కూడా తెచ్చుకోవచ్చు. ఏవైతే జూన్ కానీ ఈ తొలికరి వర్షాలు పడుతుంటే పాటలు వస్తాయి కాబట్టి ఆ సంబంధిత వ్యాక్సిన్స్ వేసుకొని మరి మనము ముందుగా తక్కువ ఖర్చు, వీలైనంత తక్కువ ఖర్చు షెడ్డు, వాటికి తినడానికి అవసరమైనటువంటి పరికరాలను సమకూర్చుకొని మరి పశు వైద్యుని సలహా మేరకు మనం మన దగ్గరలో ఉన్న ప్రాంతంలో ఏ ప్రాంతంలో అయితే తక్కువగా దొరుకుతాయో ఆ ప్రాంతంలోనే ఈ గొర్రె పిల్లలను కొనుగోలు అనేది చేయడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా నేను గమనించింది ఏంటంటే మనం ఏమైతే ఎన్ని పెట్టాలనుకుంటున్నామో ఒక్కసారి కానీ రెండు సార్లు కానీ మాత్రమే తెచ్చుకోవాలి. ఎక్కువ సార్లు తక్కువ తక్కువ రేటు వస్తున్నాయి, ఎక్కువ సార్లు తెచ్చుకుంటే ఏమైందంటే వివిధ ప్రాంతాల్లో వివిధ రోగాలు ఉండడం వల్ల ఈ రోగాలు వ్యాప్తి చెంది మరణాల సంఖ్య పెరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి మనం తెచ్చుకునే ముందే మనం ఎన్ని పెంచగలుగుతాం వాటికి అనుగుణంగా ఒకసారి కానీ రెండుసార్లు కానీ అంతకంటే ఎక్కువ మాత్రం తెచ్చుకోవద్దు. అయితే ఇవి లాభదాయకంగా ఉండాలంటే 50 పైచిలకు 100 లోపు మాత్రం ఖచ్చితంగా పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మనకు ఒక లేబర్ అవసరం ఉంటాడు, మేత అవసరం ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా 50 పైన 100 లోపు ఒక ప్లాన్ వేసుకొని 2 విడతలు కానీ ఒక విడత కానీ తెచ్చుకొని మనకి ఏవైతే ఈ సీజనల్ డిసీజ్ కానీ ఈ సీజనల్ వైజ్గా ఉన్నటువంటి వ్యాక్సిన్స్ మెడిసిన్స్ తాపి మనం సంరక్షించుకుంటే మంచి లాభదాయకంగా ఉంటుంది. రైతుకు వెన్నుముకలాగా ఉండేటువంటి వ్యాపారం ఈ యొక్క గొర్రెల పొట్టేళ్ళ పెంపకం కానీ గొర్రెల పెంపకం కానీ.
100 గొర్రెలను పెంచాలనుకున్న పెంపకందారులు ముందుగా ఎకరమున్నర విస్తీర్ణంలో 2 నెలలకు ముందే గ్రాసాలను సాగు చేసుకోవాల్సి ఉంటుంది. Super Napier, AFS 29, H lucerne వంటి గ్రాసాలను రామకృష్ణ పెంచుతున్నారు. ఇక జీవాల బరువు పెరిగేందుకు 6 రకాల మిశ్రమాలను కలిపి పోషక దానాను సమయానుకూలంగా అందిస్తున్నారు. ఉదయం లేవగానే షెడ్డును శుభ్రం చేసుకుని ఒక్కో పిల్లకు 50 గ్రాముల మేతను ఇవ్వాల్సి ఉంటుంది. మేతగా పల్లి పొట్టును అందిస్తున్నారు ఈ పెంపకందారు. అరగంట తర్వాత పచ్చిగడ్డినిచ్చి 24 గంటలు టబ్బుల్లో తాగడానికి నీటిని అనుకూలంగా ఉంచుతారు. బయట వదలడం కన్నా స్టాల్ ఫీడింగ్లో పెంచితేనే గొర్రెపిల్ల బరువు బాగా పెరిగి రైతుకు లాభం దక్కుతుందని తెలిపారు రామకృష్ణ.
గొర్రెల పెంపకం అనేది నష్టం వచ్చే వ్యాపారం కాదు. ఎందుచేతనంటే మరణాల సంఖ్య ఎక్కువగా ఉంటే మాత్రమే నష్టం వస్తుంది, లేకపోతే మాత్రం నష్టం అనే సమస్య లేదు. మరణించకుండా మనం దానిలో పెంచగలిగితే మన పెట్టుబడికి ఎక్కడ నష్టం అనేది జరగదు, లాభంలోనే ఉంటుంది. ఎందుచేతనంటే ఈరోజు మా మార్కెట్లో 700 నుంచి 800 రూపాయల కిలో మటన్ రేట్ ఉంది. కాబట్టి మనం పిల్లలు తెచ్చుకునే ముందు మాత్రం సుమారుగా ఒక 300 నుంచి 320 లైవ్ వెయిట్ పడే విధంగా పిల్లలను కొనుగోలు చేస్తే మనం మార్కెట్లో 350 నుంచి 400 అమ్మగలిగితే నెలకు 4 కిలోలు పెరుగుతుంది. కాబట్టి మేత ఖర్చుగా ఒక 2 కిలోల పైసలు పోతాయి. ఒక 2 కిలోలు అంటే సుమారుగా ఒక నెలకు ఒక పిల్ల మీద ఒక 1000 రూపాయలు మాత్రం లాభదాయకంగా ఉంటుంది. మనం ఒక పిల్లని 7,000 పెట్టి తెచ్చినాం, 6 నెలల తర్వాత అమ్మినాం, ఒక 6,000 రూపాయలు నికర లాభం వస్తుంది. ఒక 2,000 ఖర్చు తీసేసిన 4,000 లాభంగానే ఉంటుంది, నష్టం ఉండదు. అయితే మనం ఎక్కడ నష్టపోకుండా ఉండాలంటే ఏంటంటే వాటి మరణాలు ఉండొద్దు. మన ప్రాంతం మనం ఏమైతే మేత ఇవ్వగలుగుతాం, ఒకవేళ మంచిగా మేత ఇవ్వగలుగుతాం అనుకుంటే మంచి బ్రీడ్ అనేది నెల్లూరు జోడిపోయిన. ఎందుకంటే అది నెలకు యావరేజ్గా 4 కిలోల నుంచి 5 కిలోలు వస్తుంది.
రాయలసీమ ప్రాంతాలలో ఈ పిల్లల లభ్యత ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకు మంచి బ్రీడ్. లేదు మనం తక్కువ ఏమన్నా పెంచుకోగలుగుతాము, ఇంకా మెయింటెనెన్స్ సరిగా చేయలేము అనుకుంటే ఇక్కడ మన మల్లెపల్లి కానీ లోకల్లో కానీ తీసుకోవడం ఉత్తమం. కానీ మంచిగా ఫీడ్ ఇచ్చి కమర్షియల్గా మనకు మంచి లాభాలు రావాలనుకుంటే మాత్రం నెల్లూరు జొడిపి వాటి వల్ల ఏంటంటే వాటి గ్రోతింగ్ శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఖచ్చితంగా నా అనుభవం ప్రకారం ఒక పిల్ల 4 నెలలు 3 నెలలు పైచిలుకు 4 నెలల పైనున్న పిల్లని తెస్తే మాత్రం మరణాల శాతం తక్కువగా ఉంటుంది. మనకు ఎదగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మన ఇచ్చిన తిండిని సమర్థవంతంగా తిని అది మనం ఏమైతే ఆశిస్తామో ఆ విధంగా బరువు పెరగడానికి అవకాశం ఏర్పడుతుంది. కనుక ఖచ్చితంగా 3 నెలల పై నుంచి 4 నెలల పై పిల్లని మాత్రమే కొనుగోలు చేయాలి. సాధ్యమైన వరకు మన దగ్గర ప్రాంతంలో ఎక్కడైనా మనకు దొరుకుతాయంటే మన దగ్గర ప్రాంతంలో కొనుక్కోవడమే ఉత్తమం. నాకు ఈ పశు సంపదలో కొంచెం అనుభవం ఉంది. అయితే ఈ గొర్రె పిల్లలు తెచ్చుకునేటప్పుడు ఫస్ట్ ఏదైతే గొర్రె పిల్లలు నేను ఏ సంత నుంచి కానీ రైతు నుంచి కానీ కొనుగోలు చేయగానే ఆ పిల్లను లైవ్ వెయిట్ ఎంత ఉంది ఏంటి అనేది చూసి ఆ పిల్లకు నటల మంది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. సీజన్ వైజ్గా మే చివరి వారంలో ఈటీ వ్యాక్సిను, తర్వాత ఒక 20 రోజుల గ్యాప్తోన జూన్ సెకండ్ వీక్ ఆరు థర్డ్ వీక్లో ఖచ్చితంగా పీపీఆర్ వ్యాక్సిన్ ఇవ్వాలి. ఈ గొర్రె పొట్టేళ్ళు తేవడంలో అపారమైన నష్టం జరిగేది ఈ పీపీఆర్ రోగం ద్వారా, పుర్రు కొట్టడం వల్ల, రక్తం పుర్రు కొట్టడం వల్ల ఎక్కువ మరణాల సంఖ్య ఉంటుంది. కాబట్టి సీజన్ వైజ్గా ఏదైతే ఈటీ కానీ పీపీఆర్ కానీ షీఫాక్స్ కానీ పుటోన్ మొత్ కానీ ఈ 3 వ్యాక్సిన్స్ ఖచ్చితంగా మనం మన షెడ్కి వచ్చినాక ఒక 20 రోజుల గ్యాప్తోన ప్రతి వ్యాక్సిన్ చేయడం వల్ల మనం సురక్షితంగా ఉంటాం. అనివార్య కారణాల వల్ల ఏదైనా వచ్చినా కూడా మనకు మొటాలిటీ శాతం అనేది చాలా తక్కువగా ఉంటుంది, చనిపోవడం మరణాల శాతం తక్కువగా ఉంటుందని నేను ఖచ్చితంగా చెప్పగలను.
స్టాల్ ఫీడింగ్లో పెంచే గొర్రెలను లైవ్ వెయిట్ ప్రకారం అమ్మాలనుకుంటున్నారు ఈ పెంపకందారు. బయట తిరిగే జీవాలు బాగానే ఉన్నా వాటి బరువు అధికంగా ఉండవు. కానీ ఇలా స్టాల్ ఫీడింగ్లో పెరిగే గొర్రెల బరువు అధికంగా ఉన్నాయంటున్నారు. 10 నెలల్లో 90 కిలోలు వచ్చిన గొర్రెలు కూడా ఇక్కడ షెడ్స్లో కనిపిస్తాయి. మరి గొర్రెలను లైవ్ వెయిట్ ప్రకారం అమ్మితే పెంపకందారుకు ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో ఇప్పుడు రామకృష్ణ మాటల్లోనే తెలుసుకుందాం.
ఈ గొర్రె పిల్లలను నేను ఖచ్చితంగా ఇప్పుడు మాత్రం మేము స్టాల్ ఫీడింగ్లోనే పెంచడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఎండాకాలం ఉంది కాబట్టి బయట తిప్పితే వాటికి మేత లభ్యత ఉండదు, మనం ఏదైతే పెరగాలనుకునే బరువు రావు కాబట్టి ఖచ్చితంగా స్టాల్ ఫీడింగ్ ఒకటే దగ్గర ఉంచి ఈ యొక్క వీటికి మేత ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. మార్నింగ్ ఖచ్చితంగా ఒక పిల్లకు వచ్చేసి 50 గ్రాముల దానా ఇస్తాం. ఆ దానా తర్వాత ఒట్టి మేతగా పల్లిపొల్లు ఇస్తాం. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పచ్చిగడ్డి సూపర్ నేపియర్ కానీ ఎస్హెచ్జి కానీ లూసన్ కానీ పచ్చిగడ్డి ఇచ్చి 24 గంటలు వీటికి టబ్బులలో నీళ్లు తాగడానికి నీళ్లను అనుకూలంగా ఉంచుతాం. అలా అనుకూలంగా ఉంచడం వల్ల ఏంటంటే అవి ఫ్రీ తిని వాటికి ఏదైతే ఆ వాటర్ అవసరం ఉంటుందో పోయి ఆ నీళ్లు తాగడం వల్ల అవి ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉండడం అనేది జరుగుతుంది. ఖచ్చితంగా పశువులకు కానీ వీటికి కానీ ఎప్పుడు 24 గంటలు వాటరు అందుబాటులో ఉంచడం వల్ల అవి వాటికి దప్పికేసినప్పుడు తాగి ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఇవి బయట వదలడం వల్ల ఏమైందంటే కుక్కలు తినడం కానీ మరి ఇంకేమైనా దొంగలు ఎత్తుకపోవడం కానీ మనం ఐడెంటిఫై చేయడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి స్టాల్ ఫీడింగ్లో పెంచడం వల్ల మనకి ఇలాంటి నష్టం జరగకుండా మనం ఖచ్చితంగా మనం అబ్జర్వేషన్ చేయడానికి కూడా ఎక్కువ అవకాశం ఉంటుంది. ఈ తిరిగి మనిషి అలసిపోయి ఈరోజు కాసే స్థితిలో లేరు కాబట్టి ఈ స్టాల్ ఫీడింగ్ పెంచడానికి నేను స్టాల్ ఫీడింగ్నే ఎంచుకోవడం జరిగింది. ఒక్క మనిషి సుమారుగా 100 జీవాలకు సేవ చేయగలుగుతాడు ఈ స్టాల్ ఫీడింగ్లో. ఉదాహరణకు 100 జీవాలు ఉంటే ఒక ఎకరన్నర మేత సరిపోతుంది. ఆ ఎకరన్నర పద్ధతి ప్రకారం కోసుకొని మనం మెయింటైన్ చేస్తే ఎకరన్నర సూపర్ నేపియర్, ఒక హాఫ్ ఎకర ఎడ్జ్లూస్ అని పెట్టుకుంటే రెండు మిక్స్డ్ ద్వారా ఈ యొక్క 150 నుంచి 100 పిల్లలను పెంచుకోవడానికి అవకాశం ఉంది. ఇంకా మనము పిల్లలు త్వరగతిన మనం ఏదైతే ఇదివరకు అనుకున్నట్టుగా 4 నుంచి 5 కిలోలు ఖచ్చితంగా పెరగాలంటే మనం ఒక 5-6 రకాలటువంటి దానలు మిక్స్ చేసి ఒక గొర్రె పిల్లకు 50 కాకుండా 100 గ్రాములు ఇస్తే ఖచ్చితంగా మనకు 5 కిలోలు అనేది పెరగడం అనేది జరుగుతుంది. మనం ఆ ఇచ్చే 100 గ్రాములలో ఒక 50% మక్కపిండి లేకపోతే బియ్యం పిండి ఇంకేమైనా ఇచ్చి మిగతా 50 గ్రాములు కందిచున్ని, గోధుమ పొట్టు, పత్తి కల్లి, మినప పొట్టు, ఇంకేదైనా మనకి ఏదైతే లభ్యత ఉండి తవుడు లభ్యత ఉండి తక్కువ రేట్లో వచ్చే విధంగా మనం దారాను తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక క్వింటల్ దాన తయారు చేయాలనుకున్నప్పుడు 50% మక్కపిండి, 50%లో ఒక 5 రకాలు ఏవైనా కలుపుకొని మిక్స్డ్గా దానికి తోడుగా 1 కిలో ఉప్పు, 1 కిలో మినరల్ మిక్చర్లు కలిపి ఇవ్వడం వల్ల మనం ఏదైతే అనుకుంటున్నామో 5 కిలోలు ఖచ్చితంగా నెలకు 5 కిలోలు వెయిట్ రావడం అనేది జరుగుతుంది. అయితే ఈ పిల్లలు తెచ్చుకున్నప్పుడు మనం ఎట్లాగో 4 నెలల పిల్లలు తెచ్చుకుంటాం కాబట్టి సంవత్సరం లోపు మంచి ఎదుగుదలగా ఉంటుంది కాబట్టి సంవత్సరం లోపులనే ఖచ్చితంగా అమ్ముకోవాలి. ముఖ్యంగా మనకు ఈ బక్రీద్ తర్వాత దసరా, సంక్రాంతి వరుస పండుగలు ఉంటాయి కాబట్టి ఈ పండుగల లోపు అమ్ముకుంటే మనం ఈ 4 నెలల పిల్లలు తెచ్చి ఒక 6 నెలలు, 10 నెలల్లో 10 నెలల వయసు అంటే సుమారుగా మన దగ్గర 6 నెలలు ఉంటాయి. మిగతా 6 నెలలు కూడా 2 సంవత్సరానికి 2 బ్యాచ్లు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది మనం పెంచే విధానాన్ని మన మేతను బట్టి. కాబట్టి మనకు పరిస్థితులకు అనుగుణంగా మనం ఒక ప్రణాళిక వేసుకొని ముందుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నా దగ్గర సుమారుగా 70 కిలోల లైవ్ వెయిట్ నెల్లూరు గొర్రెలు కూడా ఉన్నాయి. ఇది ప్రజెంట్గా 55 కిలోలు ఉంది. ఎందుకంటే ఇక్కడ మీకు వెయిట్ చూడండి, 5 ముళ్ళ 15 నుంచి 300 పెట్టుకున్న 16,000 రూపాయలు లైవ్ వెయిట్ ప్రకారం 16,000 రూపాయలు కావాలి దీనికి. దీని మార్కెట్ విలువ 16,000 కావాలి. అదే మనం వెయిట్ చేయకుండా ఈ గొర్రెను అమ్మాలంటే 10,000కి ఇస్తావా, 12,000కి ఇస్తావా అంటారు. కాబట్టి కొనేవారికి దీని మాంసం విలువ ప్రకారం చూసినా కూడా 16,600 రూపాయలు కావాలి లైవ్ వెయిట్ ప్రకారం ఈ గొర్రె కోదమకు. కాబట్టి లైవ్ వెయిట్ చేయడం వల్ల మనకి దీని వెయిట్ ఎంత ఉంది, దీనివల్ల ఎంత లాభం అనేది తెలుస్తుంది. ఈ పిల్ల వచ్చేసి మా ఫామ్లో పుట్టింది. ఇది 45 రోజుల వయసు గల పిల్ల. ఇది జాతి వచ్చేసి నెల్లూరు పల్ల. దీని వెయిట్ వచ్చేసి నెల 45 రోజులకి 20 కిలోలు లైవ్ వెయిట్ ఉంది చూడండి. అయితే ఈ పిల్ల 20 కిలోలు లైవ్ వెయిట్ అంటే దీని మార్కెట్ విలువ ఇప్పుడు 8,000. అదే గొర్రెల తిరిగితే దీన్ని ఏమంటారు, ఎంతో తక్కువ రేటుకి ఇవ్వాలన్నటువంటి ఆలోచన ఉంటుంది. ఇప్పుడు ప్రాక్టికల్గా కూడా ఈ గొర్రెలు లైవ్ వెయిట్ వేయడం వల్ల అందాజ వల్ల మనకు ఈ నష్టం ఏదైతే స్టాల్ ఫీడింగ్లో పెంచుతామో తక్కువ ఫ్లాగ్లో ఎక్కువ లాభం రావడానికి కూడా ఈ నెల్లూరు జాతిని ఎంచుకొని స్టాల్ ఫీడింగ్ ద్వారా మనం ఏమైతే అనుకుంటున్నామో నెలకు 5 కిలోలు ఖచ్చితంగా 10 నెలల్లో నా దగ్గర 90 కిలోలు కూడా గొర్రె పొట్టేలు వచ్చిన రోజులు ఉన్నాయి. అందుకే ఇప్పుడే మన దగ్గర లైవ్గా చూపించడం అనేది జరిగింది. ఒక ఫిమేల్ను, ఒక పిల్లను, ఒక 9 నెలల పొట్టేలును కూడా మీ మెజర్మెంట్స్ కూడా ఈ పూర్తిగా ఈ వీడియోలో క్రోడీకరించడం జరిగింది. కాబట్టి ఈ లైవ్ వెయిట్ ప్రకారం అమ్మడం వల్ల రైతులకు లాభం జరుగుతుంది. ఎవరైతే స్టాల్ ఫీడింగ్ పెంచుతారో వాళ్ళు ఖచ్చితంగా లైవ్ వెయిట్ ప్రకారం అమ్మితేనే మనకు లాభం జరుగుతుంది. ఎందుకంటే అందాజ చూడడం వల్ల ఏమవుతుందంటే ఆ పిల్ల 8,000కి ఇస్తావు, 6,000కి ఇస్తారంటారు. అంటే ఈ లైవ్ వెయిట్ ద్వారా వినియోగదారునికి లాభమే, రైతుకు లాభమే. ఎందుకంటే ఎవరు కూడా నష్టపోయే అవకాశం ఏర్పడకుండా ఏదైతే ఖచ్చితంగా మాంసం వస్తుందో ఆ ఖచ్చితమైనటువంటి మాంసానికి మనం రేట్ ఇచ్చే విధంగా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. మనకి ఏవైతే జాతులు అనుగుణంగా ఉంటాయో ఆ జాతులను పెంపొందించుకొని మరి పిల్లలను తెచ్చే ఒక నెల 45 నుంచి 2 నెలల ముందు వాటికి అవసరమైనటువంటి మేతలు సూపర్ నేపియర్ కానీ, ఎర్జులూసన్ కానీ, జొన్న కానీ, మక్క కానీ అల్లుక్కొని అది కోతకు వచ్చినప్పుడు మనం ఎన్ని పిల్లలు పెట్టుకోగలన్న ఆలోచన ఉంటే అన్ని పిల్లలకు అనుగుణంగా మేతను సౌకర్యాన్ని ఏర్పాటు చేసుకొని, ముఖ్యంగా ఈ గొర్రె పిల్లలు తినడానికి చాప్ కట్టర్ అనేది అవసరం. చాప్ కట్టర్ను సమకూర్చుకొని వాటికి మేత వేయడానికి మేత తొట్లను ఏర్పాటు చేసుకొని ఈ పిల్లలను తీసుకురావడం అనేది జరుగుతూ ఉంది. మనం పెంచే స్తోమతను బట్టి ఒక పిల్లకు సుమారుగా మన 6 నెలల్లో ఒక పిల్ల మీద 5,000 నికర లాభం అనేది వస్తుంది. సుమారుగా మనము 100 పిల్లలు పెంచితే ఒక 5 లక్షల రూపాయలు నికర లాభం ఉంటుంది. అంటే సుమారుగా నెలకు ఒక 50,000 రూపాయల లాభం ఉంటుంది 100 పిల్లలు పెంచి. దానికి అనుగుణంగా మనం ఎన్ని పిల్లలు పెంచగలుగుతాం, ఎలా పెంచగలుగుతాం అనేది ఒక మన సొంత ఆలోచనతోన మనకున్నటువంటి మేత లభ్యత కానీ వసతులు కానీ దానికి అనుగుణంగా ఈ యొక్క గొర్రెల పెంపకం అనేది చేయడం అంటే లాభదాయకంగా ఉంటుంది. నిరుద్యోగులకు, ముఖ్యంగా నిరుద్యోగ యువతకు కానీ రైతులకు కానీ రైతు వ్యవసాయ అనుబంధ రంగాలకు ఇది మంచి వ్యాపారం అని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఎందుచేతనంటే వీటికి ఎప్పుడైనా కూడా మార్కెట్ వాల్యూ అనేది ఎప్పుడు ఒకే విధంగా ఉంటుంది, పెరగడమే కానీ తగ్గడం అనేది ఉండదు. నేను 25 రూపాయల కిలో మటన్ ఉన్నప్పటి నుంచి చూస్తున్నా. ఈరోజు 700, 750 రూపాయలు మటన్ రేటు ఉంది. అంటే కాలక్రమేణా మటన్ రేట్ అనేది వృద్ధి చెందుతుంది కాబట్టి వీటికి ఖచ్చితంగా డిమాండ్ ఉంటుంది. ఆ డిమాండ్కి అనుగుణంగా మనం ఈ యొక్క జీవాలను వ్యాపార సరళిలో పెంచుకుంటే ఖచ్చితంగా లాభాలు ఉంటాయని ఈరోజు HMTV ఆధ్వర్యంలో నేలతల్లి కార్యక్రమంలో ఈ యొక్క కార్యక్రమంలో మనం గొర్రెలను ఏ విధంగా పెంచాలి, ఏ విధంగా ముందుకోవాలని ఒక మంచి కార్యక్రమాన్ని చేసినాం. ఈ అవకాశం కల్పించిన HMTV నేలతల్లి ప్రోగ్రాముకు మరి ప్రేక్షకులకు హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం HMTV Agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.